మీరు మీ సొంత జాగాలల్లా ఈత చెట్లు తాటి చెట్లు ఏమన్నా ఉంటే కొట్టేస్తుర్రా? అయితే ఒక్క క్షణం ఆగురి, ఆయనతో మీ మీద కేసు అవుతుంది. అదేంది భయ్, ఇది నా సొంత జాగా, పట్టభూమి, నా భూమిలో పెరిగిన చెట్లు నేను కొట్టేసుకోవద్దా అంటే కొట్టేసుకోవడానికి అవకాశం లేదు. రెవే అదేంది ఎక్సైజ్ చట్టం ప్రకారం వాళ్ళకు కూడా శిక్షార్హులేనట. ఒక్కసారి చూడురి. గ్రామీణ పట్టణ శివారులో ఉన్న ఈత తాటి చెట్ల నుంచి వచ్చే కళ్ళును గౌడ కులస్తులు విక్రయించి జీవనోపాధి పొందుతుంటారు. Telangana excise act nineteen sixty eight ప్రకారం ఆ చెట్లను ఎక్సైజ్ అధికారుల అనుమతి లేకుండా నరకడం అనేది నేరం. సొంత భూమిలో తాటి ఈత చెట్లు ఉన్నా వాటిని తొలగించడానికి ఎక్సైజ్ శాఖ అనుమతి తప్పనిసరిగా తీసుకోవాలి. ఎక్సైజ్ శాఖ యొక్క అనుమతి తీసుకోవాలట. మొదట ఎక్సైజ్ జిల్లా శాఖ అధికారి అనుమతికి దరఖాస్తు చేసుకోవాలి. తర్వాత మొదట కలెక్టర్ పర్య పర్యవేక్షణలో ఉన్న త్రిసభ్య కమిటీ సభ్యులు ఆ దరఖాస్తును స్థలంలో ఉన్న చెట్లను పరిశీలించి కలెక్టర్కు నివేదిక అందజేస్తారు. కలెక్టర్ అనుమతితో తొలగించే ఒక్కో చెట్టుకు పంతొమ్మిది వందల రూపాయల రుసుము ప్రభుత్వానికి చెల్లించడంతో పాటు ఎక్సైజ్ అధికారులు సూచించిన ప్రాంతాల్లో కొత్తగా ఆ రకం చెట్లను నాటాలి. ఏదో చూసిర్రా, నీ సొంత జాగాల ఈత చెట్లు తాటి చెట్లు నరకాలంటే ప్రభుత్వం దగ్గర అనుమతి తీసుకోవాలి. అండ్ ఒక్కొక్క చెట్టుకు పంతొమ్మిది వందల రూపాయల యొక్క రుసుము కట్టాలి, అంటే గ్రీన్ రుసుము అన్నట్టుగా. సో ఆ కట్టి సేమ్ అసొంటి చెట్టు దాని ప్లేస్లో ఇంకొక చెట్టు వేరే చోట నాటాలి. ఎక్సైజ్ శాఖ అనుమతి లేకుండా చెట్లను తొలగిస్తే మొదటి తప్పుగా మూడు నెలల జైలు శిక్ష, రెండోసారి తొలగిస్తే ఆరు నెలల జైలు శిక్ష, జరిమానాను కోర్టు విధించే అవకాశం ఉందని అధికారులు అయితే తెలిపారు. సో ఇక్కడ ఇదంతా బాగానే ఉంది, కానీ చెట్లను కాపాడడానికి, అటవీని కాపాడడానికి మీరు కేవలం ఈత చెట్లు తాటి చెట్లకే మీరు ఇట్లా చేస్తారు. మరి అడవిలో ఇష్ట రీతిన ఎలాంటి అనుమతులు లేకుండా అక్రమ కలప రవాణా వందల చెట్లను రోజు రోజు నరికేస్తారు చాలామంది అధికారుల కనుసైగల్లో, స్థానిక లీడర్ల అండదండలతోటి. మరి వాడు ఎన్ని చెట్లు నరుకుతుండు, వానితో మీరు ఎన్ని చెట్లు పెట్టిస్తారు? సో ఈత చెట్లు తాటి చెట్లు నరికినా కూడా నేరమేనట. ఇదో రకమైన వార్త అన్నట్టు.